ఏడు స్తంభాల మీద కట్టబడి ఉన్నది అని రాస్తుంది. నాతో కలిసి చెప్పండి, జ్ఞానం అనే ఇల్లు ఏడు స్తంభముల మీద కట్టబడి ఉన్నది.
ఏడు స్తంభముల మీద కట్టబడి ఉన్నది.
ఏ ఇల్లు?
జ్ఞానం.
ఆ ఇంటి ఆ ఇల్లు ఎన్ని స్తంభాల మీద కట్టబడిందట అంటే, ప్రతి వ్యక్తి కూడా జ్ఞానం అనే ఏడు స్తంభాలతో ఏ వ్యక్తి తన ఇంటిని కట్టుకుంటాడో ఆ ఇల్లు నిలవబడే ఇల్లుగా ఉంటుందని వాక్యం చెప్తుంది. జ్ఞానం అనే ఇల్లు ఏడు స్తంభాల మీద కట్టబడిందని రాసింది కదా. అసలు ఆ ఏడు స్తంభాలు ఏంటి, ఆ జ్ఞానం మనకు నేర్పుతున్న పాఠం ఏంటని చూడండి. యాకోబు రాసిన పత్రిక ఒకసారి ఆ మాట చూడండి. యాకోబు పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు నేను చదువుతాను, నాతో కలిసి అందరూ చెప్పండి. ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచమైన కార్యం ఉండును.
ఎలా అనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచమైన కార్యము.
అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, రెండు సమాధానకరమైనది, మూడు మృదువైనది, నాలుగు శుభ సులభముగా లోబడినది, ఐదు కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, ఆరు పక్షపాతము లేనిది, ఏడు వేషధారణ లేనిది.
అయితే పైనుండి వచ్చిన జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, సమాధానకర, మూడు మృదువైనది, సులభముగా లోబడినది, నిండుకొన పక్షపాతము లేనిది, వేషధారణ లేనిది.
అమ్మ చూడండి, ఈ ఇల్లు ఉంది కదా, డబ్బుంటే కట్టుకోవచ్చు, డబ్బుతో ఈ ఇంటిని కట్టుకోవచ్చు. కానీ కుటుంబం అనే ఇంటిని జ్ఞానంతో మనం కట్టుకోగలుగుతాం. కుటుంబం అనే ఇంటిని డబ్బుతో కట్టుకోలేం. కుటుంబం అనే ఇంటిని ఒక వ్యక్తి జ్ఞానంతో కట్టుకోగలుగుతాడు. ఏంటి ఆ జ్ఞానం అంటే? ఇక్కడ ఏడు విషయాలు చెప్తాను. జ్ఞానం అనే ఇల్లు ఏడు స్తంభాల మీద కట్టబడిందని రాస్తుంది కదా. మొట్టమొదటి స్తంభం ఏంటంటే పవిత్రమైనది, రెండవది సమాధానకరమైనది, మూడు మృదువైనది, నాలుగు సులభముగా లోబడినది, ఐదు కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకున్నది, ఆరు పక్షపాతము లేనిది, ఏడు వేషధారణ లేనిది. ఏ ఇల్లు అయితే ఈ ఏడు స్తంభాల మీద కట్టబడుతుందో వాళ్ళు కారపు మెతుకులు తిన్నా సంతోషంగా బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తాడు.
ఆమేన్.
గట్టిగా చెప్తాం ఆమేన్.
ఆమేన్.
అంటే ఏం కలిగి ఉండాలి? జ్ఞానం. అంటే జ్ఞానం అంటే ఏదో పెద్ద పెద్ద చదువులు చదువుకోవటం కాదు జ్ఞానం. ఇంకొక మాటలో చెప్పాలంటే నేను మిమ్మల్ని అడుగుతా, చదువుకున్న భార్యాభర్తల మధ్య ఎక్కువ గొడవలు అవుతాయా? చదువుకోలేని భార్యాభర్తల మీద ఎక్కువ గొడవలు అవుతాయా?
చదువుకున్న భార్యను
సరే, ఇట్లా కూడా చెప్పట్లేదు మీరు. ఇట్లా అడుగుతా, చదువుకున్న భార్యాభర్తల మధ్యలో ఎక్కువ విడాకులు ఉంటాయా? మోటోళ్ళ మధ్యలో విడాకులు ఎక్కువ ఉంటాయా?
చదువుకున్న వాళ్ళ మధ్య.
చదువుకున్న వాళ్ళ మధ్యలోనే ఎక్కువ విడాకులు ఉంటాయి.
అది.
మోటోళ్ళు, చదువుకోలేని వాళ్ళు అంత విడాకులు తీసుకోరు. ఎందుకో చెప్పమంటారా? చదువుకున్న వాళ్ళకంటే చదువు లేని వాళ్ళకే జ్ఞానం ఉంటుంది, కుటుంబాన్ని కట్టుకునేటువంటి జ్ఞానం. చదువుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే చిన్న చిన్నదాన్ని కూడా చిలికి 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 గాలివాన్ చేసి మూడో ప్రపంచ యుద్ధం దాకా తీసుకెళ్తారు.
కానీ
చదువుకునే వాళ్ళ పస్త పరిస్థితులు ఎట్లుంటాయి అంటే, ఇప్పుడు ఒక ఆయన నడుచుకుంటా వెళ్తున్నాడు, తొక్క కూడా అశుద్ధం దొక్కాడు. మోటి ఆయన అయితే ఏం చేస్తాడో తెలుసండి? వెంటనే దాన్ని ఎట్లా అనేసేస్తాడు, ఆ మట్టికి రాసి అక్కడ గడ్డి ఉంటే గడ్డికి రాసి వెళ్తాడు. చదువుకున్న ఆయన ఏం చేస్తాడు చెప్పమంటారా? ఆహా, అట్లా రాయడం, కాలు ఇట్లా పైకి అంటాడు, ఏంటిదని ఇట్లా అంటాడు. ఇట్లా నీ వేలు ఎక్కడ పెడతాడు? చీ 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 అని చెప్పి వెంటనే కచ్చిపు తీస్తాడు. ఛీ, ఈ పనికి మాలిందని చెప్పి కచ్చిపు గురుద్ది జేబులో పెట్టుకుంటాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత చెమట పట్టిద్ది. ఏం చేస్తాడు చెప్పండి?
మొహం తుడుచు.
చెమట పట్టిద్ది, ఏం చేస్తాడు చెప్పండి? ఆ చెమట తీసుకోవటానికి మొత్తం కంపు కంపు చేసి వదిలి పెడతాడు. నేను చెప్పే మాట ఏంటంటే, ఇంటిని కట్టుకోవటానికి చదువు జ్ఞానం కాదు కావాల్సింది, ఇంటిని కట్టుకోవటానికి విద్యా జ్ఞానం కాదు కావాల్సింది. దైవజనమ, ఒక ఇంటిని కట్టుకోవాలంటే మనిషికి దైవికమైనటువంటి జ్ఞానం ఉండాలి.
ఆమేన్.
ఆ జ్ఞానం ఎలా ఉంటుందంటే, మొట్టమొదట పవిత్రమైనది అని రాసింది. ప్రతి భర్త, ప్రతి భార్య పవిత్రత అనే పునాదుల మీద ఇంటిని కట్టుకునేటువంటి వారిగా ఉండాలి. నర్సాపూర్లో నేను ఒకరోజు వస్తూ ఉంటే అక్కడ ఒక పెద్ద బోర్డు రాసి ఉంది. ఒక ఇంటి ఇంటికి ఎంట్రన్స్లో ఒక పెద్ద బోర్డు రాసి ఉంది. ఆ బోర్డు మీద ఏమని రాసిందంటే, ఆ ఇంటికి ఆ ఇంటి పేరు ఉంటుంది కదా, ఆ ఇంటి పేరు గేట్ ఆఫ్ హెవెన్ అని రాసి ఉంది. ఆ ఇంటి నేమ్ ప్లేట్ ఉంటుంది కదా, ఏమంటారండి?
పరలోకపు గవిని.
గేట్ ఆఫ్ హెవెన్, పరలోకపు గవిని అని రాసి ఉంది. అరే పేరు భలే ఉందని ఇంట్లో అప్పుడు చూస్తేనండి, ఆ ఇంటికి బూజు కూడా దులిపినట్లేరు, ఓ రకంగా దయ్యాల కొంపలాగా ఉంది. నన్ను పిలిచిన వాళ్ళని అడిగాను, ఏంటయ్యా ఇట్లా ఉంది ఇల్లు, చూస్తేనేమో గేట్ ఆఫ్ హెవెన్ అని రాసి ఉంది, ఏంటి ఇల్లు ఇట్లుందంటే వాళ్ళు ఏం చెప్పారో తెలుసా? ఈ ఇంటి ఆయన చచ్చిపోయాడండి, చచ్చిపోలేదండి, వాళ్ళ భార్యలే చంపారండి అని చెప్పారు. భార్య కాదు, మనోడంట మొదటి పెళ్లి చేసుకొని ఆ భార్యను దుబాయ్ పంపించాడంట.
ఆమెకు తెలియకుండా రెండో ఆమెను చేసుకున్నాడంట. ఆమెను కూడా ఖత్తర్ పంపించాడంట. ఇక మనోడు ఒంటరోడు అయిపోయాడు కదా, మూడో పెళ్లి చేసుకున్నాడు. ఒకరికి తెలియకుండా ఒకళ్ళు మొత్తానికి మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. దరిదాపుగా ఏడు సంవత్సరాలు అట్లా నడిచింది. కొన్ని సంవత్సరాల తర్వాత ఈ సంగతి ముగ్గురికి తెలిసింది. వీడు మన ముగ్గురిని మోసం చేశాడని చెప్పి మొత్తం మాట మాట కలుపుకొని వచ్చారు. ఒకేసారి అన్న చూడటంతో వాడి గుండె ఆగిపోయినంత పని అయిపోయింది. ముగ్గురు ఆడవాళ్ళ గురించి అని చంపేసి వదిలిపెట్టారంట. ఇప్పుడు గేట్ ఆఫ్ హెవెన్ కాస్త ఏమైపోయింది?
ఇంకా సెల్ల సెల్ల గేట్ సెల్ల.
ఏ కుటుంబం కట్టబడాలన్నా డబ్బున్నా లేకపోయినా పవిత్రత ఉంటే చాలు, కారపు మెతుకులు తిన్నా సంతోషంగా బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తాడు.
ఆమేన్.
పవిత్రత లేకపోతే, ఈ మాట చూడండి, ఒక భర్తకు కానీ ఒక భార్యకు కానీ పవిత్రత లేకపోతే ఆ కుటుంబం కుప్పలాగా కూలిపోతుందని దేవుని వాక్యం అంటుంది. బైబిల్లో కానీ లోకంలో కానీ ఏ భార్యాభర్తలు పవిత్రంగా బ్రతుకుతారో వాళ్ళ కడుపును పుట్టే పిల్లలు కూడా ఎంత నీతిగా దేవుని సన్నిధిలో జీవిస్తూ ఉంటారు. మీ చిల్లేపాలెం, చిల్లే చిల్లేవారి పాలెం, ఇదే ఊరండి? భీమలాపురం. భీమలాపురం. మరి మాధవ్ అంత సన్నగా ఉన్నాడు ఏంటి? ఊళ్ళో భీముడు ఉన్నాడు కానీ ఒంట్లో భీముడు లేడు. సరే, చిల్లేవారిపాలెం వాళ్ళు, అట్లాగే ఇక్కడ అమలాపురం వాళ్ళు, మన చర్చికి వచ్చే వాళ్ళు ఉన్నారు. అద్భుతం ఏంటంటే వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు హైదరాబాద్లో అని నేను చెప్పను, కానీ భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చక్కగా మందిరానికి వస్తారు. వాళ్ళు అట్లా మందిరానికి వస్తూ ఉంటే వాళ్ళ పిల్లలు ఎట్లున్నారో తెలుసా? వాళ్ళకంటే మంచి భక్తి పరులుగా బ్రతకటానికి దేవుడి కృప చూపించాడు.
ఆమేన్.
ఎందుకు వాళ్ళు కట్టబడ్డారంటే ఒకటే చెప్తాను, భార్యాభర్తలు పవిత్రంగా బ్రతకటాన్ని బట్టి కుటుంబాలు కట్టబడతా ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో చూడండి, భార్య ఉంటే భర్త అక్కడ ఉంటాడు, భర్త అక్కడ ఉంటే భార్య ఇక్కడ ఉంటుంది, భార్య ఇక్కడ ఉంటే భర్త అక్కడ ఉంటాడు. ఇక భార్యాభర్తలు దూరం అయిపోయిన తర్వాత పరిస్థితి ఏంటో తెలుసా? కాపాడుకోలేక దారి తప్పి ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది పిల్లలు కళ్ళతో చూస్తూ ఉంటారు. మా తండ్రి ఇట్లా చేస్తున్నాడు, మా తండ్రి చేస్తే తప్పే ఉంది, మా తండ్రి చేస్తున్నాడు నేను చేస్తే తప్పే ఉందని ఎంతోమంది పిల్లలు దారి తప్పిపోతున్నారు. మీ అందరితో నేను చెప్తున్నాను, పిల్లలకు ఆస్తి మనం సంపాదించి పెట్టినా పెట్టకపోయినా పవిత్రత ఒకటి మనం సంపాదించి పెడితే ఆ పవిత్రతే వాళ్ళను బ్రతికించును గాక.
ఆమేన్.
గట్టిగా చెప్దాం ఆమేన్.
ఆమేన్.
సో జ్ఞానం అనే ఇల్లు మొట్టమొదటి ఏ స్తంభం మీద కట్టబడింది?
పవిత్రత అనే స్తంభం మీద కట్టబడింది. రెండవ మాట ఏమంటాడంటే పవిత్రమైనది. రెండవది సమా చెప్పండి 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 ఎలాంటిదంట?
సమా
సమాధానకరమైనది. మూడవది మృదువైనది. నాలుగవది సులభముగా లోబడినది అని రాసింది. కుటుంబం ఎప్పుడు కూడా సమాధానంగా కట్టబడాలి. భార్య మాట ఎప్పుడు మృదువుగా ఉండాలి. కుటుంబంలో పిల్లలు వాళ్ళు ఒక దీవెనకరమైన వాళ్ళుగా మార్చబడాలంటే భార్యాభర్తల మధ్యలో సంబంధాలు ఎప్పుడు సమాధానకరంగా ఉండాలి. కొంతమంది భార్యాభర్తలు ఉంటారు చూడండి, ఎడ్డి అంటే తెడ్డి అంటారు, మాట మాట కలవదు. అసెంబ్లీలో గనక అధికార పక్షం ప్రతిపక్షం ఉన్నట్లు ఆ ఇంట్లో భర్త అధికార పక్షం అయితే భార్య
ప్రతిపక్షం.
ప్రతిపక్షం
ప్రతిపక్షం అయిపోద్ది. మాట మాట కలవదు. ఎప్పుడు గొడవ గొడవ గొడవ, రభస రభస రభస. భార్యాభర్తల మధ్యలో ఎప్పుడు రభస జరుగుతూ ఉంటుంది. ఒక ఆయన ఏమంటాడో తెలుసమ్మా, కుటుంబంలో నుండే నీరోలైనా హీరోలైనా జీరోలైనా పుట్టుకొస్తారు. హీరోలు పుట్టుకురావాలన్నా కుటుంబంలో నుండి, నీరోలు పుట్టుకురావాలన్నా కుటుంబంలో నుండి, జీరోలు పుట్టుకురావాలన్నా అంటే మన కుటుంబాల్లో నుంచి నియంతలు పుట్టుకురాకూడదు, పనికి మాలిన పిల్లలు పుట్టుకురాకూడదు, ప్రయోజనకరమైన బిడ్డలు పుట్టుకొచ్చును గాక.
కుటుంబం
ఆమేన్.
అయితే అలాంటి పిల్లలు పుట్టుకురావాలంటే కుటుంబాన్ని ఎట్లా కట్టుకోవాలి? సమాధానంగా కట్టుకోవాలి. చెప్పండి అమ్మ, ఎట్లా కట్టుకోవాలి?
సమాధానం.
ఇంకోసారి,
సమాధానం.
సమాధానం.
మరొకసారి.
సమాధానం.
సమాధానం.
కుటుంబంలో సమాధానం లేకపోతే అక్కడ పై వచనంలో చూస్తాం కదా, ఎక్కడ అల్లరి వివాదం ఉంటుందో అక్కడ ప్రతి నీచమైన కార్యం జరుగుతుందంట. ఒకసారి ఈ మాట చెప్పండి, ఎక్కడ అల్లరి
అల్లరి.
అల్లరి వివాదము అక్కడ
వివాదం ఉంటుందో అక్కడ ఏ కార్యం అంట?
అల్లరి.
నీచమైన
అమ్మ ఇక్కడ నా వైపు చూడండి, మీ భార్య భర్తలు ఉన్నారు కదా అమ్మ, ఎప్పుడు నీ భా నీ భర్తతో నువ్వు గొడవ పడేదాని అయితే, ఎప్పుడు నీ భార్యతో నువ్వు అల్లరి చేసేవాడివైతే, అల్లరి వివాదం ఎక్కడుంటుందో ఆ ఇంట్లో నీచమైన కార్యాలు జరుగుతాయి అని వాక్యంలో రాసింది. ఏంటో తెలుసా? ఆ పిల్లలు ఇంటికి సరిగ్గా రారు. ఛ, మా అమ్మ మంచిది కాదు, మా నాన్న మంచోడు కాదు, నాకు ఇంట్లో ప్రేమ దొరకట్లేదని ఏ మత్తు పదార్థాలకు, ఏ అమ్మాయి లేనిపోయిన చెడు అలవాట్లు వాడు నేర్చుకోవటానికి అవకాశం ఉంటుంది. పిల్లలు ఇంటికి వచ్చిన, భర్త ఇంటికి వచ్చిన ఇంటి వాతావరణం ఎట్లుండాలో తెలుసా? పరలోకం ఎక్కడో లేదు, మా ఇంట్లోనే ఉందనాలి. పరలోకం ఎక్కడో లేదు, మా ఇంట్లోనే ఉంది. చూడు, మా అమ్మ నాన్నలు ఎంత ముచ్చటగా ఉంటారో, మా అమ్మ నాన్నలు ఎంత ప్రేమగా మాట్లాడుకుంటారో. నీ పిల్లలు అనాలి, ఏమనాలో తెలుసా? మా అమ్మ నాన్నలు కొట్లాడుకోవటం, గొడవ పడటం ఒక్కసారి కూడా నేను చూడలేదయ్యా, ఒక్కసారి కూడా నేను చూడలేదు.
అట్లా కుటుంబాన్ని సమాధానకరంగా ప్రతి వ్యక్తి కట్టుకునేటువంటి వాడై ఉండాలి. ఈ విషయంలో నేను ప్రత్యేకంగా స్త్రీలకు చెప్తాను. మామూలుగా మనం మాట్లాడుకుందాం, గయ్యాలితనం పురుషుల్లో ఉంటుందమ్మా, స్త్రీల్లో ఉంటుందా? సహజంగా చెప్పండి. నా వైపు చూడండి అమ్మా, పర్వాలేదు. గయ్యాలితనం పురుషుల్లో ఉంటుందా, స్త్రీలలో ఉంటుందా చెప్పండి? స్త్రీలలోనే ఉంటుందని స్త్రీలే చెప్తున్నారు. దేవుడిని నిజంగా మీరు చాలా మంచోళ్ళమ్మా.
అది.
వినండి, భర్త భార్య అందగత్తె కాకపోయినా కాపురం చేయగలుగుతాడు, సంపాదన పరురాలు కాకపోయినా కాపురం చేయగలుగుతాడు, చదువు లేనిదైనా కాపురం చేయగలుగుతాడు. భార్య గయ్యాలిదైతే నరకం ఎక్కడో ఉండదు, ఆ ఇంట్లోనే ఉంటుంది ఆడికి.
ఆయన
ఎప్పుడు స్త్రీ గయ్యాలిదిగా ఉండకూడదు, మృదుభాషిగా ఉండాలి. బైబిల్లో మీరు ఎరుగుదురు కదా, స్త్రీకి వెలుపటి అలంకారము అలంకారముగా ఉండక సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయ అలంకారం అలంకారంగా ఉండాలి అని చెప్తూ అంటాడు. అటువలనే అలనాటి పరిశుద్ధ స్త్రీలు తమ భర్తలను పట్టుకొని యజమానుడా అని పిలిచారంట. అమ్మ ఏమని ఏమని పిలిచారు చెప్పండి కొంచెం గట్టిగా.
యజమానుడా. యజమానుడా.
మీరేమని పిలుస్తారు మీ సారల్ని?
ఎరా ఓరే.
అమ్మ ఒక్కళ్ళు ఉన్నారా యజమానుడు అని పిలిచేవాళ్ళు? మీ భాష చెప్పంటారా? దోయ్. ఇదిగో నిన్ను మీ ప్రాంతంలో అనరేమో దోయ్ అని. ఓయ్ ఓయ్. సరే, ఎట్లా పిలిచినా నేను అంట, ఎప్పుడు స్త్రీ మృదుభాషిగా ఉండాలి. ఎందుకో చెప్పంటారమ్మా? బైబిల్లో సొలొమోను భక్తుడు ఇట్లా అంటాడు, నాతో కలిసి చెప్పండి. గయ్యాలితో కాపురం ఉండుట కంటే
గయ్యాలతో కాపురము ఉండకండి,
అరణ్యంలో నివసించటం మేలు.
అరణ్యంలో నివసించ గయ్యాలతో అరణ్యంలో నివసించడం మేలు.
మొత్తం చెప్పండి. ఎవరితో కాపురం ఉండటం కంటే? గయ్యాలితో కాపురం ఉండటం కంటే అరణ్యంలో నివసించటం మేలు అంటాడు. నేనంట, అరణ్యంలో ఎవరుంటారు? సింహాలు, పులులు, ఎలుకబంట్లు. నేనంట, ఈ గయ్యాలితో ఇంట్లో కాపురం ఉండటం కంటే సింహంతో కాపురం చేయటం మేలు, సింహం దగ్గర బ్రతకటం మేలు అంటాడు. మిమ్మల్ని అడుగుతా, గయ్యాలి భార్య భయంకరమైందా, సింహం భయంకరమైందమ్మా? అమ్మా కదా. మరి గయ్యాలి భార్యతో కాపురం చేయటం కంటే సింహం దగ్గరే బ్రతకటం మేలు అని ఎందుకంటాడు?
సింహం.
ఎందుకంటాడో తెలుసా? సింహం నోట్లో పడితే ఒక్క దెబ్బతో కొట్టి చంపేస్తుంది. గయ్యాలి భార్య నోట్లో పడితే ఒక్క నిమిషంలో చంపదమ్మా జీవితం.
అగస్త్యుడు గారు అమ్మగారు వచ్చారా? మరి బతికిపోయారు. తమ్ముడా ఇసాక, ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మగారికి చెప్పు ఒకసారి, లైఫ్ టైం అంట. ఏమయ్యారు, నీకేమైనా జీవిత ఖైదు పడిందా ఏంటి? అది చూడండి, ఎప్పుడు అమ్మ స్త్రీ ఎంత మృదుభాషిగా ఉంటుందో, ఎంత సమాధానకరంగా మాట్లాడుతుందో ఆ ఇల్లు అంత చక్కగా కట్టబట్టడానికి దేవుడు కృప చూపిస్తాడు. ఆ బిడ్డ మాధవ్ భార్య శాంతి ఉంది కదా, ఆ బిడ్డ పేరుకు తగినట్లుగానే భలే శాంతం కలిగింది, ఎప్పుడూ నవ్వుతూ ఉంటుంది. మొన్న మధ్య నేను ఆ దూరదేశం వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా వచ్చింది. జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టుకుంటది అని బైబిల్లో రాయబడిన మాట ఈ ఇంటి జీవితంలో నిజంగా దేవుడు నెరవేర్చాడు.
ఆమేన్.
యేసయ్యకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
అలా చెప్పుకుంటూ వస్తూ ఆ ఏడు స్తంభాలలో మాట్లాడుతూ అంటాడు, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకున్నది, వేషధారణ లేనిది, పక్షపాతము లేనిది అని రాసి ఉంటుంది. ఇవన్నీ ఏంటాయి అంటే జ్ఞానానికి ఉండేటువంటి లక్షణాలు. నేను ఇక్కడ ముగిస్తున్నాను. ఒక్క మాట మిమ్మల్ని అడుగుతా, జ్ఞానం మనకు ఎక్కడ దొరుకుతుంది
దేవుని
అమ్మా చెప్పాలి? జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? పెట్రోల్ బంక్ వెళ్ళి ఒక లీటర్ జ్ఞానం ఏమన్నాం అనుకోండి, నా దగ్గర కావాలంటే పెట్రోల్ దొరుకుతుంది, డీజిల్ దొరుకుతుంది, వాటిలో కలపటానికి ఎవరికి తెలియకుండా వాడి కిరోసిన్ కూడా నా దగ్గర దొరికింది. ఇవి దొరికింది కానీ నా దగ్గర ఏం దొరకదు అంటాడు.
జ్ఞానం.
ప్రపంచంలో జ్ఞానం దొరికే ఒకే ఒక్క స్థలం యేసుక్రీస్తు ప్రభువారు.
ఆమేన్.
బైబిల్లో రాసి ఉంటుంది కదా, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న యెడల వాడు నన్ను అడగండి, నేను ఏమాత్రం ఆలస్యం చేయకుండా ధారాళంగా నేను జ్ఞానం అనుగ్రహిస్తాను అంటాడు. మీ అందరితో ఒక మాట చెప్పి నేను ప్రార్థన చేస్తాను. రోజు ప్రభు దగ్గర మోకరించి, దేవా నా భర్తతో ఎట్లా కాపురం చేయాలో ఆ జ్ఞానం నాకు దయచేయ్యా, నా భార్యతో ఎట్లా కాపురం చేయాలో ఆ జ్ఞానం నాకు దయచేయ్యా, మీరు నాకు ఇచ్చిన నా పిల్లలను నేను ఎలా పెంచాలో ఆ జ్ఞానం నాకు దయచేయ్యా, మీరు నాకు అనుగ్రహించిన పిల్లల్లో ఒక్క బిడ్డ కూడా వ్యర్థుడు కాకూడదయ్యా, ఒక్క బిడ్డ కూడా నిష్ప్రయోజకుడు కాకూడదయ్యా. నా పిల్లల ఎదుగుదల చూసి ప్రజలు అనాలి, బా ఈ తల్లి గర్భం ఎంత ధన్యమైపోయిందో కదా, ఈ తండ్రి గర్భం ఎంత ధన్యమైపోయిందో కదా అని నా కడుపును పుట్టిన పిల్లల ఆశీర్వాదాన్ని చూసి నా గ్రామస్తులు ఈ మాట మాట్లాడాలి. ఎలా నా పిల్లల్ని పెంచాలో ఆ జ్ఞానం నాకు దయచేయి, ఆ తెలివి నాకు దయచేయి, ఆ వివేకం నాకు దయచేయి అని ప్రతి బిడ్డ దేవుని సన్నిధిలో ఆ జ్ఞానం కొరకు దేవుణ్ణి అడిగే ప్రజలుగా దేవుని సన్నిధిలో మనం బ్రతుకుదుము గాక.
ఆమేన్.
కొంచెం గట్టిగా చెప్దాం ఆమేన్.
ఆమేన్.
ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్లో కొన్ని వందల కుటుంబాలను గూర్చిన ప్రస్తావన రాశాను. మీరందరూ యేసయ్య పిల్లలు కాబట్టి ఒక మాట అడుగుతాను. బైబిల్లో ఉన్న కుటుంబాలన్నింటిలో మీకు ఇష్టమైన కుటుంబం ఏది చెప్పండి? చెప్పండి అమ్మా. అహాబు యెజెబెలా? అరే రే రే, అహాబు యెజెబెలు.
నోవహు.
రాజశేఖరయ్య గారు చెప్తారు, యెజెబెలు పేరులోనే గజిబిజి ఉందంట. యెజెబెలు రానంతకాలం ఆహాబు బాగానే ఉండేవాడయ్యా. ఏమంట యెజెబెలు అడుగుపెట్టిందో అహాబు బ్రతుకంతా గజిబిజి గందరగోళం అయిపోయింది. ఆ కుటుంబం కాదు. మీకు ఇష్టమైన కుటుంబాల పేర్లు చెప్పండి రా తల్లి. నోవా, ఇంకా
అబ్రహాం.
అబ్రహాం కుటుంబం, ఇంకా తమిళ మీరేం చెప్పట్లా?
అకుల ప్రిస్కిల్ల.
అఖిల ప్రిస్కిల్ల, రైట్. మీరిద్దరు కూడా అట్లాగే ఉండండి. ఆమె ఇంకా రైట్. మీరు చెప్పినవన్నీ కరెక్టే, కానీ బైబిల్ అంతట్లో అద్భుతమైన కుటుంబం, the best కుటుంబం ఏదై అంటే అమ్రాము యోకెబెదు. చెప్పండి, ఎవరు వాళ్ళు?
అమ్రాము యొక్క
మోషే యొక్క తల్లిదండ్రులు. అమ్రాము యోకెబెదులకి ఎంతమంది పిల్లలు పుట్టారు అంటే ముగ్గురు పిల్లలు. ఎవరు? అహరోను, మిరియామి, మోషే. మరలా
అహరోను, మిర్యాము, మోషే.
ఎంతమంది పిల్లలు పుట్టారు?
ముగ్గురు.
పెద్దవాడు అహరోను ఏమయ్యాడు? ప్రధాన యాజకుడు.
యాజకుడు.
కుమార్తె మిరియామి ప్రవక్తి. మోషే ఆరు లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దాస్యత్వంలో నుంచి విడిపించే మహా గొప్ప నాయకుడయ్యాడు. చిన్నోడు మహా గొప్ప నాయకుడు, కుమార్తె ప్రవక్తి, పెద్దోడు ప్రధాన.
యాజకుడు.
నేనంట అమ్రాము యోకెబెదులకు పుట్టిన పిల్లల్లో ముగ్గురు పిల్లల్లో పనికిరాని వాళ్ళుగా ఎవరైనా మిగిలిపోయారా? నిష్ప్రయోజులుగా ఎవరైనా మిగిలిపోయారా? ఆ చెప్పండి చెప్పండి, ఎవరైనా మిగిలిపోయారా?
లేదు.
ఛీ, ఎలాంటి కొడుకు నా కడుపున ఎందుకు, ఛీ ఎట్లాంటి బిడ్డ నా కడుపున ఎందుకు పుట్టిందని తల్లిదండ్రుల కడుపున తల్లిదండ్రులకు కన్నీటిని తెప్పించే బిడ్డలు ఆ కడుపులో నుంచి వచ్చారా? ముగ్గురు ముగ్గురు వచ్చారు. ఆ ముగ్గురు ఆనిముత్యాలు, ఇశ్రాయేలీల చరిత్రను తిరగరాసినటువంటి వాడు.
ఆమేన్.
నేనంట అమ్మా, దేవుడు నీ గర్భాన్ని కూడా దేవుడు అట్లా ధన్యం చేయునుగాక.
ఆమేన్.
నీ గర్భాన్ని కూడా దేవుడు అట్లా ధన్యం చేసి నిన్ను దేవుడు ఆశీర్వదించిన దానికంటే నీ పిల్లల్ని మరెక్కువగా దేవుడు దీవించాలి.
కొన్ని కుటుంబాలు చూడండి, పెద్దోడు బాగున్నాడు, అమ్మాయ్యా పర్వాలేదు పెద్దోడి జీవితం బాగుంది అని అనుకుంటే, చిన్నోడు అంతకంటే గుండెలు పిండే బాధను మిగిల్చేవాడు అయిపోతాడు. పర్లేదులే పిల్లోడు బా చిన్నోడు బాగానే ఉన్నాడు అని అంటే పెద్దోడు దుఃఖానికి కారణమవుతాడు. ఏ ఇంట్లో చూసినా ఒకళ్ళు బాగుంటే మరొకళ్ళు బాగారు. అమ్మాయి సంసారం బాగుందంటే అబ్బాయి సంసారం బాగాదు. అమ్మాయి సంసారం బాగుందిలే అనుకుంటే అబ్బాయి సంసారం అబ్బాయి సంసారం బాగుందంటే అమ్మాయి సంసారం బాగాక ఏ కుటుంబంలో చూసినా ఏదో ఒక గుండె కోత. కానీ అమ్రాము యోకెబెదుల కుటుంబం దగ్గరికి వచ్చేసరికి ముగ్గురు బిడ్డలు, తల్లిదండ్రులు తలెత్తుకొని తిరిగేటువంటి బిడ్డలు నా గర్భంలో నుంచి దేవుడు పుట్టించాడు. గట్టిగా చెప్దాం ఆమేన్. మరోసారి ఆమేన్.
ఆమేన్.
ఎందుకు అట్లా పుట్టారు అంటే అమ్రాము యోకెబెదు. అమ్రాము అనే పేరుకున్న అర్థం ఏంటంటే అనుభవ జ్ఞానము లేనివాడు అని. యోకెబెదు అనే పేరుకున్న అర్థం ఏంటంటే యెహోవా మహాత్యము గలవాడు అని అర్థం. ఒకసారి ఈ మాట చెప్పండి. అమ్రాము అంటే అనుభవ జ్ఞానం లేనివాడు, యోకెబెదు అంటే యెహోవా మహాత్యం కలిగినవాడు.
అమ్రాము
మీతో నేను చెప్పే మాట ఏంటంటే, దేవుని దగ్గర మోకరించి, దేవా నా కుటుంబాన్ని ఎట్లా కట్టుకోవాలో ఆ జ్ఞానం నాకు లేదయ్యా, ఆ వివేకం నాకు లేదయ్యా, పిల్లల్ని పెంచే కృప ఆ జ్ఞానం నాకు దయచేయ్యా, నేను అనుభవ జ్ఞానం లేనివాణ్ణి అని ప్రభు పాద సన్నిధిలో మోకరిస్తే అద్భుతం తెలుసా, యెహోవా మహాత్యం మన కుటుంబంలో ప్రత్యక్షపరచబడుతుంది. ఎవరి మహాత్యం చెప్పాలి, చెప్పాలి, ఎవరి మహాత్యం? అప్పుడు మహాత్యము కలిగిన మహారాజుగా దేవుని మహాత్యం మన కుటుంబంలో ప్రత్యక్షమై, జీరోగా పిలువబడిన మన కుటుంబాన్ని, విలువలేని మన కుటుంబాలను అత్యంత విలువైన కుటుంబాలుగా మన పిల్లల ద్వారా దేవుడు నిలవబెట్టడం ప్రారంభిస్తాడు.
యెహోవా మహా. ఆమేన్.
ఇక్కడ ఒక మాట అడిగి మీకు ప్రార్థన చేస్తాను. మోషే, అహరోను, మిరియాములు లేకపోతే అమ్రాము యోకెబెదుల పేరు మనకు తెలిసి ఉండేదా? మోషే పేరు ఎంతమందికి తెలుసు అని అంటే ప్రతి క్రైస్తవుడు.